హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు, బాగున్నారా? మనం ఇప్పుడు జీలకర్రతో ఆ parani లాగా చేసుకుందాం అనమాట, గోరింటాకు. సో నేను ఫస్ట్ 3 స్పూన్స్ ఆఫ్ జీలకర్ర తీసుకున్నాను. ఏ జీలకర్ర అయినా తీసుకోవచ్చు అండి. అలాగే నెక్స్ట్ వన్ వచ్చి sugar కూడా ఒక 3 స్పూన్లు ఆఫ్ sugar తీసుకున్నాను. ఆ తర్వాత పోతే tea పొడి ఉంటుంది కదా, టీ పొడి ఏ బ్రాండ్ అయినా మన దగ్గర ఉండేదైనా ఏదైనా యూజ్ చేసుకోవచ్చు. జీలకర్ర 3 స్పూన్స్, sugar వచ్చి 3 స్పూన్స్, అలాగే tea పొడి వచ్చి 2 స్పూన్స్ అనమాట. ఇవి బాగా మనం మిక్స్ చేసుకోవాలన్నమాట. హ్యాండ్తో బాగా మిక్స్ చేసేసుకొని మన దగ్గర ఏమన్నా గిన్నె ఉంటే, అంటే పాతదైనా పర్వాలేదు, ఏదైనా గిన్నె ఉంటే ఆ గిన్నెలో మిడిల్లో ఒక ఏదో ఒకటి గిన్నె పెట్టేసి చుట్టూ ఇది వేసేసుకోవాలన్నమాట. మనం కలుపుకున్నాం కదా ఆ మిశ్రమాన్ని చుట్టూ ఆ గిన్నెలో పడకుండా వేసేసుకోవాలి. అంటే ఆ గిన్నె కింద కూడా ఏం ఉండకూడదు, ఈ చుట్టూ వేసుకోవాలి. చేత్తో అయినా వేసేసుకోండి. వేసేసుకున్న తర్వాత దాని మీద ఏం చేయాలంటే ఒక ఏదైనా గిన్నె నిండా నీళ్ళు తీసుకొని పెట్టేసేయండి. కింద మంట, మధ్యలో గిన్నె, పైన నీళ్ళు, అంటే ఆవిరంతా బయటికి పోకుండా. చూడండి, ఒక 15 నిమిషాలు 10 నిమిషాల తర్వాత ఇలా వాటర్ వచ్చేస్తాయి అన్నమాట. చూస్తున్నారా? మీకు గుర్తే ఉండొచ్చు, మనము టెంకాయ చిప్పలతో కూడా చేసుకుంటారు. సో ఇది కూడా ఒక టైప్ ఆఫ్ parani అనమాట. నేను ట్రై చేశాను, చాలా బాగుంది. మినిమం ఎట్లేదని ఒక 4-5 డేస్ ఉండొచ్చు. అంటే మనం ఇంట్లో ఏ పని చేయకపోతే ఎక్కువ రోజులు ఉంటుంది. ఇది తీసుకున్న తర్వాత కొంచెం గోపురం ఉంటుంది కదా, కుంకుమ, ఏదైనా అండి, బ్రౌన్ కలర్ అయినా రెడ్ కలర్ అయినా ఏ కుంకుమ అయినా తీసుకోవచ్చు. సో ఫస్ట్ ఎక్కువ వేసుకోకూడదండి, కొంచెం కొంచెంగా యాడ్ చేసుకుంటూ కలుపుకోవాలన్నమాట. మరి ఎక్కువ తిక్కుగా వచ్చినా పెట్టుకోలేము. చూడండి, ఇట్లాంటి ఇయర్ బడ్స్ అయినా లేదనుకుంటే మన దగ్గర టూత్ పిన్ ఉంటుంది కదా, అదైనా లేదా చీపురు పుల్లు ఉంటే దాంతో అయినా వేసుకొని కలుపుకోవచ్చు. చూడండి ఎంత నీట్గా మిక్స్ చేసేసుకున్నాము. మిక్స్ చేసేసుకొని స్మెల్ అయితే అచ్చం ఎలా ఉంటుందంటే మనము కొబ్బరి చిప్పలతో parani చేస్తే ఎలా ఉంటుంది అలా ఉంటుందన్నమాట. సో ఇంకా నీట్గా మనం పెట్టేసుకోవడమే. ఆల్రెడీ నేను గోరింటాకు పెట్టుకున్నాను, అది ఆల్మోస్ట్ చాలా వరకు పోయిందండి. సో అందుకని ఏం చేశానంటే దీని మీదే పెట్టుకున్నాను అనమాట. సో చూద్దాం, అసలు నేను ఎక్స్పెక్ట్ చేయలేదండి, ఎంతంటే చాలా అంటే చాలా బాగా పండింది. అలాగే ఇది అంటే FastCone లాగా యూజ్ చేసుకోవచ్చు అండి మనం ఎంచక్క, కానీ మినిమం 4-5 డేస్ ఉంటుంది. దీంట్లో కుంకుమ కలిపాం కదా మనం, మళ్ళీ కుంకుమ బట్టలకు అవుతుందా అనే ఆలోచనలు ఏం అక్కర్లేదు. ఇంట్లో పనిచేసి అంటే వాటర్లో ఎక్కువ గుడ్డలు అవి ఉంటాయి చూడండి, గిన్నెలు కడిగేది ఆ వర్క్ ఉండే వాళ్ళకైతే ఒక మహా అంటే ఒక 4-5 డేస్ ఉంటుందండి.
లేదు మేము ఎక్కువ పని చేయమన్న వాళ్ళకైతే ఎక్కువ రోజులు ఉంటుంది. సో ఇంకొంచెం మిగిలేటప్పటికి నేను <laughs> ఇంకా ఖాళీగా పూసేసుకున్నాను అనమాట. నాకైతే చాలా ఇష్టం అండి గోరింటాకు పెట్టుకోవాలంటే. సో ఇంకా అస్సలు మా అపార్ట్మెంట్లో కానీ ఇక్కడ చుట్టుపక్కల కానీ గోరింటాకు లేదు. సో పెట్టుకుందాము, ఆషాఢ మాసంలో పెట్టుకుంటే మంచిది అంటారు కదా, అందుకని చెప్పేసి నేను నీట్గా కాళ్ళకి చేతులకి ఉండేదంతా అయితే పూసేసుకున్నాను అనమాట. నాకు చూడండి పెళ్లి కూతురు పెళ్లి కొడుకు ఎలా పెట్టుకుంటారో ఆ విధంగా పెట్టేసుకున్నాను. నాకు చాలా బాగా నచ్చింది. మహా అంటే ఒక 10 minutes, 20 minutes, 30 minutes ఉంచుకోండి, అది మీ ఇష్టము. పెట్టుకోవడమే ఆరిపోతుంది. ఇంకా మీకు చూపిస్తా చూడండి ఎలా పండిందో. అట్లా ముంచానా మొత్తం అక్కడంతా కుంకుమ కలర్ వచ్చేసింది, రెడ్ కలర్. ఇంకా వాటర్ కూడా పారేసి చూడండి. అంటే నాకు అనిపిస్తుంది ఇది వాళ్ళు ఊరికే పెట్టుకున్నారు, మళ్ళీ నీళ్ళలో ఇట్లా ఇట్లా ఏమన్నా కడిగితే పోతుంది ఆ రోజే అని చెప్తారు. ఏమీ పోదండి, 4 డేస్ అలాగే ఉంటుంది. మళ్ళీ నార్మల్ వాటర్లో కూడా నేను కడుగుతున్నాను చూడండి, బాగా కడుగుతున్నాను, మీకు కనిపించట్లేదు. అయినా కూడా కలర్ రాలేదు చూడండి అక్కడ రెడ్ కలరు. చూడు చాలా బాగా పండిందండి. నాకైతే చాలా బాగా నచ్చింది. ఇంట్లో ఈజీగా చేసుకోవచ్చు, సింపుల్గా చేసుకోవచ్చు. నాకైతే కాళ్ళకి చేతులకి బాగా పండింది. కాళ్ళకైతే కొంచెం సరిగా పండలేదనే చెప్తాను, చేతికైతే సూపర్గా పండింది చూడండి.
చెప్పాం. మరి నెగిటివ్ చెప్పండి, వాళ్ళు మీతో డాన్స్ చేపించరు.
కాళ్ళకేమో ఈ విధంగా పండింది అనమాట.
They won't make you dance, they won't make you dance.
సరిగా నేను పూసుకోలేదన్నమాట, నేను ఉండి గబగబా పూసేసుకున్నాను. చేతికైతే సూపర్గా పండిందండి.
వాళ్ళు మీతో మాట్లాడిపించరు క్లాస్ లో.
నాకైతే చాలా బాగా నచ్చింది.
They won't.
ప్రతి ఒక్కరు ఇంట్లో అయితే ట్రై చేయండి. ఇదిగోండి 4-5 డేస్ తర్వాత ఇలా అయిపోయింది అనమాట. Okay, thank you for watching. Bye.